మనం గుడికి వెళ్ళగానే ముందు చేసే పని చెప్పులు బయట విప్పడం. ఎప్పుడైనా ఆలోచించారా ఎందుకు అని? కేవలం దేవుడి మీద భక్తితోనేనా, లేక దీని వెనుక ఏదైనా పెద్ద సైన్స్ దాగి ఉందా? మన పెద్దవాళ్లు పెట్టిన ఏ ఆచారమూ ఊరికే పెట్టలేదు. దీని వెనుక ఉన్న అద్భుతమూ తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మొదటిది పవిత్రత. గుడి అనేది దేవుని నివాసం. మనం ఎవరింటికైనా వెళ్ళినప్పుడు బూట్లు వేసుకుని బెడ్రూంలోకి వెళ్ళం కదా. అలాగే గుడి అనే పవిత్ర స్థలానికి వెళ్ళేటప్పుడు బయటి ప్రపంచంలో తిరిగిన మన చెప్పులను, అంటే మన అహంకారాన్ని, మనకున్న లౌకిక బంధాలను గుమ్మం బయటే వదిలేసి స్వచ్ఛమైన మనసుతో లోపలికి వెళ్ళాలి అనేది దీని అంతరార్థం. ఇక సైన్స్ విషయానికి వస్తే మొదటిది Hygiene. చెప్పుల ద్వారా వచ్చే బ్యాక్టీరియా గుడిలోకి రాకూడదని మనందరికీ తెలుసు. కానీ అంతకంటే ముఖ్యమైనది acupressure. మన పురాతన దేవాలయాల నేలలు రాతితో కట్టబడి ఉంటాయి. మనం చెప్పులు లేకుండా ఆ రాతి నేల మీద నడిచినప్పుడు మన పాదాల అడుగున ఉండే కొన్ని ముఖ్యమైన నాడులు యాక్టివేట్ అవుతాయి. ఇది మన శరీరంలో ఎనర్జీ ఫ్లోను పెంచుతుంది. అన్నింటికంటే ముఖ్యమైన విషయం గ్రౌండింగ్. మోడర్న్ సైన్స్ ప్రకారం మనం వేసుకునే రబ్బరు లేదా ప్లాస్టిక్ చెప్పులు ఇన్సులేటర్లుగా పనిచేస్తాయి. అంటే ఇవి మన శరీరానికి భూమికి మధ్య కనెక్షన్ని కట్ చేస్తాయి. కానీ మన గుడి అనేది ఎక్కడో కట్టరు.
Observe the ancient wisdom depicted here, my students. Each illustration holds the key to understanding our heritage.
భూమిలో ఎక్కడైతే అత్యధిక Magnetic energy ఉంటుందో అక్కడ మాత్రమే గర్భగుడిని కడతారు. మనం చెప్పులు లేకుండా ఆ నేల మీద నడిచినప్పుడు మన శరీరం నేరుగా భూమితో కనెక్ట్ అవుతుంది. అప్పుడు ఆ శక్తి పాదాల ద్వారా నేరుగా మన శరీరంలోకి ప్రవహిస్తుంది. దీన్నే సైన్స్లో ఎర్తింగ్ లేదా గ్రౌండింగ్ అంటారు. ఇప్పుడు ఆలోచించండి, ఎలాంటి పరికరాలు, మోడర్న్ సైన్స్ తెలియని ఆ కాలంలోనే మన ఋషులు ఈ ఎర్తింగ్ అనే కాన్సెప్ట్ని, ఆ ఎనర్జీ పాయింట్స్ని ఎలా పసిగట్టారు? మన సనాతన ధర్మం వెనుక ఉన్న గ్రేట్నెస్ అదే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మన సంస్కృతి గొప్పతనాన్ని, అంతనాన్ని అందరికీ తెలియజేయడానికి తప్పకుండా షేర్ చేయండి. ఓం నమః శివాయ.